కొన్నాళ్ల పాటు ఆ అమ్మాయి ఇంట్లోంచి బయటికి రాలేదు.
ఏమైంది వానతి? అరే ఏంటో చెప్పు. వానతి, ఇటు మాట్లాడుతుంటే వెళ్ళిపోతుందేంటి?
ఎందుకు ఇన్స్టిట్యూట్లో ఎవరు దీన్ని ప్రశ్నించడం లేదు? మేము చనిపోతేనే ఇందుకు సమాధానం దొరుకుతుందా?
వానది మిస్, 5 మిస్డ్ కాల్ ఇచ్చారేంటి? డాబా మీదకి రమ్మన్నారు సపరేట్ గా. ఎందుకు ఇన్స్టిట్యూట్ లో ఎవరూ దీన్ని ప్రశ్నించడం లేదు? నన్ను ఎందుకు పైకి రమ్మన్నారు? మిస్, మన పిల్లలు ఎవరో హోంవర్క్ ఎక్కువగా ఇవ్వడం వల్ల ఇక్కడికి వచ్చి రాసుంటారు.
లేదు సార్, మన స్కూల్ పిల్లలు ఎవరు ఇన్స్టిట్యూషన్ అని రాయరు సార్.